హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మొదటిసారి నా ఛానల్ చూస్తున్నారా అయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే గంట కొట్టుకుంటూ వస్తుందన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, మరి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రాయండి ప్లీజ్. అయితే ఈరోజు ఎపిసోడ్ మాత్రం నిజంగా సూపర్గా ఉంది, ఫుల్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఎమోషనల్. మస్తు బాధ అనిపిస్తుందండి, బిగ్ బాస్ అయిపోతుంది కదా, రేపటి నుంచి నేను ఏం వీడియోస్ చేయాలనో ఏమో. డైలీ అనుకునేదాన్ని, అర్రే ఈరోజు ఈ వీడియో చేయాలి, ఈ కంటెస్టెంట్ గురించి ఇలా మాట్లాడాలి, ఈ ఈ ఇలా మాట్లాడితే ఎన్ని సబ్స్క్రైబర్స్ వస్తాయి, ఎన్ని లైక్లు వస్తాయి, ఎన్ని కామెంట్లు వస్తాయి, అబ్బా జల్దీ వాచ్ అవర్ నింపేయాలని మూడు సంవత్సరాల నుంచి అనుకుంటున్నా. మూడు నెలల్లో రెండు వేల సబ్స్క్రైబర్స్ అయితే సంపాదించిన, రెండు వేల ఏడు వందల ఎనభై తొంభై అనుకుంటా. సో ఇంకొక మూడు నెలలు ఉంటే వాచర్ కూడా నింపేస్తారు కదా బిగ్ బాస్, నువ్వు ఎందుకు పొగిడించలేకపోతున్నావు అనిపించింది. సర్లేండి, ఎపిసోడ్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ ఇంకా బిగ్ బాస్ అయితే రాంగా స్టార్టింగ్ స్టార్టింగ్లోనే హ్యాపీ డేస్ హ్యాపీ డేస్ అని పాట అయితే వేసిండు అనమాట. అబ్బా మస్తు బాధ అనిపించింది. ఇంత ఎమోషనల్ సాంగ్స్ వేస్తే ఎట్లా బిగ్ బాస్. అసలే నా మైండ్లో నా నరాలన్నీ చాలా వీక్ అయిపోయినట్టున్నాయి, ఎందుకంటే ప్రతిదానికి ఎమోషనల్ అయిపోతున్నా ఊరికేనే. సో ఎమోషనల్ అవ్వకుండా కొంచెం స్ట్రాంగ్గా ఉండాలంటే నేను అర్జెంటుగా హర్రర్ సినిమాలు, సస్పెన్స్ థ్రిల్లర్ మూవీస్ ఇవన్నీ చూడాలన్నమాట. మస్తు రోజులైన సినిమాలు చూడక ఇంకేంది, నువ్వు ఈ బిగ్ బాస్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ సినిమాలు చూసి మంచి మంచి రివ్యూస్ అయితే ఇస్తా. సో ఎమోషనల్ అయితే అయిపోయిండు. ఫస్ట్ ఎమోషనల్ సాంగ్ వేసేసేసరికి మన కళ్యాణ్ అయితే చాలా ఎమోషనల్ అయిపోయాడు అనమాట. ఇంకా పాట వచ్చేసింది, డ్యాన్సులు చేసేసిర్రు. అరే ఎందుకురా ఎమోషనల్ అయిపోతున్నావు, బయటికి వెళ్ళి వెళ్ళిపోయిన తర్వాత మంచిగా కలుస్తాం కదా, ఎంజాయ్ చేస్తాం కదా, మాట్లాడుకుంటాం కదా అని చెప్పేసి తనుజ అయితే మరీ ఎక్కువ క్లోజ్ అయిపోయి ఎక్కువ కనెక్ట్ అయిపోయి అయితే చెప్తుందనమాట. సో ఇంకా ఎమోషనల్ ఈయన బిగ్ బాస్ అగ్ని పరీక్ష నుంచి ఎమోషనల్ మనోడు అసలు ప్రతి దానికి ఏడిచిన. బిగ్ బాస్ అగ్ని పరీక్ష అయిపోతుంది అనగానే కూడా అప్పుడు కూడా ఏడిచిన అనమాట. సో అట్లా ఎమోషనల్ పర్సన్ ఎక్కువ కళ్యాణ్ అనిపించింది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే కనుక కళ్యాణ్ ఏదైనా సరే కానీ చాలా సున్నితంగా, చాలా ఏమంటారు ఏమో అంత హార్ట్కి తట్టుకోలేడేమో ఏదైనా పెద్ద ఇన్సిడెంట్ జరిగితే అనిపిస్తుంది. కానీ ఇటువంటి వాడు ఎట్లా రా సోల్జర్కు సోల్జర్ అయ్యిండు, ఎట్లా అంత పెద్ద జవాన్ అయ్యిండు, అక్కడ ఎట్లా పోయిండు, ఇంత గుండె ధైర్యం కావాలి కదా గట్టిగా, మరి ఈయన ఎట్లా పోయిండా అనిపిస్తుంది నాకు ఆయన ఊరికే ఎమోషనల్ అవుతూ ఉంటే. అది ఎమోషనల్ అనేది చెప్పి రావండి, ఆ మూమెంట్ బట్టి అది ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. దానికి మనం ఏం చేయలేము అసలు, అవి ఎంత ఆపినా ఆగవు కన్నీళ్ళు. సో ఇక ఇది అయిపోయిన తర్వాత ఇక అందరు వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటూ కూర్చుంటూ ఉంటే ఇక బిగ్ బాస్ అయితే సెలబ్రిటీస్ని అయితే హౌస్లోకి అయితే పంపించిండు అనమాట. అండ్ సినిమా ప్రమోషన్ చేసుకోనికి, షో షోలు ప్రమోషన్ చేసుకోనికి అయితే పంపించిండు. అయితే ఈరోజు అయితే ముగ్గురు వచ్చారనమాట. ఒకరిది సినిమా, ఇద్దరిది సినిమా, ఒకరిదైతే ప్రమోషన్ అనమాట. అమ్మ ప్రమోషను. సో ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి శివాజీ గారు, లయ గారు, అలాగే నైన్టీన్ కిడ్స్ అని చెప్పేసి షార్ట్ ఫిల్మ్ వచ్చింది కదా. సో అందులో అబ్బాయి పేరు ఏం పేరు పేరు తెలియదు నాకు, కానీ ఫుల్ ఎంటర్టైన్మెంట్ అనమాట. ఆ సినిమా అయితే సూపర్ ఉంది. సో సాంప్రదాయని సుత్తిని సుబ్బిని అనుకుంటూ వస్తుంది చూడు సాంగ్. సో ఆ బుడ్డోడు అనమాట. సో ఈ ముగ్గురు అయితే కలిసి ఇదే సినిమా తీసిరనమాట, సాంప్రదాయని సుత్తిని సుబ్బిని అని చెప్పేసి. సో ఏదో ఉంది పేరు నాకు రావట్లేదు, ఉంటే కనుక కామెంట్ చేయండి. సో ఈ ఈ సినిమా తీసిరంట. సో చాలా చాలా సంవత్సరాల తర్వాత లయ గారు అలాగే శివాజీ అన్న ఇద్దరు ఒకటే కాంబినేషన్ అయితే నిజంగా చాలా చాలా బాగుంటుంది అనమాట. వీళ్ళ కాంబినేషన్లో వచ్చిన ప్రతి సినిమా సూపర్ అనిపిస్తుంది, మంచి ఎంటర్టైన్మెంట్. అండ్ శివన్న పొట్ట అయితే వచ్చేసింది, హౌస్లో ఉన్నప్పుడేమో సన్న సన్నగా అయిపోయి బయటకు వచ్చేసిండు. అదేంటండి బిగ్ బాస్ హౌస్లో పోయిన వాళ్ళు అందరూ బక్కగా అయి బయటకు వచ్చేస్తారు, పోయేటప్పుడు మాత్రం డ్రమ్ములు డ్రమ్ములుగా ఉన్నా కానీ మొత్తం కట్టె కట్టెలాగా అయిపోయి వచ్చేస్తారు అనమాట. ఫుడ్డుకి, ఆ గేమ్స్కి, ఇంకా జిమ్కి పోవాల్సిన అవసరం లేదు, బిగ్ బాస్ పోతే చాలా సన్నగా అయి రావడం అనిపిస్తుంది. సో మా దోస్త్ అంటూ ఉంటుంది అనమాట, బిగ్ బాస్ పోతే నేను సన్నగా అయిపోతలే అని. మనల్ని ఎవడే తీసుకున్నాడు బిగ్ బాస్కి. అమ్మా ఇక వాళ్ళు వచ్చి మంచి ఎంటర్టైన్మెంట్, మంచిగా నవ్వుతారు. నవ్వించిన తర్వాత డెమోన్ పవన్ది రీతుది ఇద్దరిది అయితే పర్ఫార్మెన్స్ అయితే లయ గారు అలాగే శివాజీ అన్న ఇద్దరైతే చేస్తారనమాట. నిజంగా ఎక్సలెంట్గా దింపేసారు అట్లా. కానీ లయ గారికి కొంచెం తెలుగు సరిగ్గా రాలేదు కాబట్టి కొంచెం తడబడిర్రు, కానీ యాజ్ టీజ్గా వీళ్ళు ఎట్లయితే ప్రవర్తిస్తారో సేమ్ అట్లనే దింపిర్రు అనమాట. అలగడాలు, ఒర్రుకోవడాలు, మళ్ళా ఇద్దరు కలిసిపోవడం కానీ, ఏడుపులు కానీ, సో మళ్ళా సూపర్ అసలు. మంచిగా దింపేసారు అనిపించింది. అంటే ఇక మనోడు బాగా చూసి షాక్ అయిపోయాడు అనమాట డెమోను ఒకటేసరిగా. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళకి ఒక గేమ్ పెడతారు. ఆ గేమ్లో అదేంటిది అది, ఒక బాక్స్లో నీళ్ళు పోస్తారు. ఆ నీళ్ళల్లో ఏది మునుగుతుంది ఏది తేలుతుంది, సింక్ ఆన్ ఫ్లాట్ అనమాట. సో ఫ్లాప్ ఫ్లాటా ఫ్లాప్ ఏదో ఒకటి. సో సో దాంట్లో అయితే డెమోన్ గెలుస్తాడు అనమాట. సో చెప్పాలి అంటే నిజంగా చెప్తున్నా, డెమోన్కి విన్నర్ క్వాలిటీస్ ఉన్నాయి. ఎందుకంటే మైండ్ అంతా మంచిగా ఉంటుంది అనమాట. సో చాలా ఏమంటారు, చాలా క్లెవర్ స్టూడెంట్ చెప్పాలి అంటే. అండ్ ఇంకా దీంట్లో ఈయన గెలిచిన తర్వాత ఇక వీళ్ళైతే టాటా బై బై చెప్పేసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత నేను టకా టకా ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తా. ఫైవ్ మినిట్స్ అయిపోయింది ఇప్పటికే. ఇంకొక టెన్ మినిట్స్లో ఈ రివ్యూ అయితే కంప్లీట్ చేస్తాను అనమాట. ఎందుకంటే మనది ఇరవై ముప్పై నలభై గంటలు చెప్తే ఎవ్వరు చూడరు, ఫస్ట్లోనే టాటా బై బై అని చెప్తారు అనమాట. అందుకని సో ఇంక ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ నిధి అగర్వాల్ వస్తుంది. నిధి అగర్వాల్ వచ్చేసి వీళ్ళందరికీ ఒక గేమ్ పెడుతుంది. అండ్ రాజ్యసభ సినిమా గురించి అయితే ప్రమోషన్ చెప్తుంది. సో సూపర్, మంచి మంచి మంచిగా ఉన్న సినిమా, చాలా బాగా ఉంది, మీరు చూడండి, ప్రభాస్ డార్లింగ్ అని చెప్పేసి బుజ్జిగాడి సినిమాలో తీసింది కదా మన సంజన అక్క. సో బుజ్జిగాడికి హాయ్ చెప్పు బాయ్ చెప్పు అని కూడా చెప్తుంది అనమాట. సరే నిధి అగర్వాల్ అయితే ఒక గేమ్ అయితే పెడుతుంది. ఆ గేమ్లో మనోడికి కళ్యాణ్కి దిష్టి తగిలినట్టుంది, నిజంగా దెబ్బ అయితే తగిలింది, రక్తం బలబలా గారిపోయింది అనమాట. సో వెంటనే ఎవరు మెడికల్ రూమ్కి అయితే పిలుస్తారనమాట. మెడికల్ రూమ్కి పోగానే ఇంకా కట్టు కట్టుకొని వచ్చేస్తారు. అర్రే మస్తు బాధ అనిపించింది కళ్యాణ్ నిజంగా చూస్తే. దిష్టి తగిలింది నీకు, నేను చెప్తున్నాను ఖచ్చితంగా దిష్టి తగిలింది. ఎందుకంటే బయట కళ్యాణ్ గెలవాలి కళ్యాణ్ గెలవాలని మనం ఇంతగానో అంటున్నాం కదా, అర్రే కళ్యాణ్ గెలుస్తాడా కళ్యాణ్ గెలుస్తాడా అని చెప్పేసి మా తనుజ పాపనే గెలవాలి అని చెప్పేసి ఇంకా వాళ్ళు అట్లా అట్లా ఇగో దాని ప్రకారం అయితే దిష్టి అయితే తగిలింది. ఇంకా దీని తర్వాత ఈవిడ గారు వెళ్ళిపోయిన తర్వాత, అదే నిధి అగర్వాల్ పాప వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ప్రదీప్ అలాగే శ్రీముఖి ఇద్దరైతే వస్తారు. ఫస్ట్ సింగిల్ సింగిల్గా ఒక్కొక్క ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే వస్తారనమాట. ఫస్ట్ ప్రదీప్ వచ్చి అందరికీ మంచిగా మాట్లాడి ఎంటర్టైన్మెంట్ చేసి అయితే తను కూడా వెళ్ళిపోతున్నా అందరికీ ఆల్ the best అని చెప్పేసి వెళ్ళిపోతాడు. తర్వాత మన శ్రీ శ్రీముఖి వచ్చేసి అయితే ముందు కామనర్స్, మన అగ్ని పరీక్ష షో నుంచి వచ్చిన కామనర్స్ ఇద్దరిని వెళ్ళి హగ్ చేసుకొని అరే ఎంత బాగా ఆడుతున్నారా సూపర్, నా అగ్ని నా అగ్ని పరీక్ష పిల్లలు అని చెప్పేసి వాళ్ళకైతే సూపర్గా అయితే కాంప్లిమెంట్ అయితే ఇస్తుంది అనమాట. సో మళ్ళీ టాటా బాయ్ బాయ్ చెప్పినాక మళ్ళీ ఇద్దరు కలిసి అయితే వస్తారు. వచ్చి మేమిద్దరం కలిసి బీబీ జోడీ షోకి హోస్ట్గా పనిచేస్తున్నాము, హోస్ట్ చేస్తున్నాము. సో మీలో నుంచి ఎవరెవరైతే జోడీలు రావాలనుకుంటే రండి, ఎందుకంటే బిగ్ బాస్ అయిపోయిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని అందరూ చాలా మిస్ అయిపోతారు అందరూ. సో అదేం లేకుండా మళ్ళీ మీరు కనబడాలనుకుంటే కనుక ఎవరికైనా సరే అవకాశం ఉంది, నేను ఇన్వైట్ చేయనీకి వచ్చినా అని చెప్పేసి చెప్తారనమాట ఇద్దరు. సో ఇక దాంట్లో కొన్ని స్కిట్లు అవన్నీ ఇస్తారు. సో వాళ్ళకైతే ఇన్వి ఇన్వి ఇన్విటేషన్ అయితే ఇస్తారనమాట. సో మళ్ళీ తర్వాత రు band music, Rudra band music అని చెప్పేసి నిజంగా వాళ్ళు ఆయన అయితే చాలా బాగా పాటలు పాడిండు, సూపర్ అనిపించింది. అండ్ ఇక వీళ్ళందరూ ఈ ఐదు మంది వాళ్ళకు సంజన గారి గురించి చెప్పండి, డెమోన్ గురించి చెప్పండి, ఇమ్ము గురించి చెప్పండి, తనుజ గురించి చెప్పండి అని చెప్పేసి ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరు గురించి చెప్పండి అన్నప్పుడు సంజన గారి గురించి సంజన గారి గురించి అయితే నిజంగా ఇమ్ము చెప్తాడు చూడు, అబ్బా సూపర్. ఇక్కడ first week second week third week ఉంటుంది వెళ్ళిపోతుంది అనుకున్నాను, కానీ టాప్ ఫైవ్ దాకా ఉందంటే నిజంగా షాక్. నిజంగా అందరం అట్లనే అనుకున్నాం, ఫస్ట్ ఫ్లోరా గారు, సెకండ్ సుమనన్న, థర్డ్ సంజన గారు అని చెప్పేసి. కానీ ఇన్ని వారాలు ఉందంటే నిజంగా గ్రేట్ కదా అసలు. అంత బాగా ఎంటర్టైన్మెంట్ కానీ, పర్ఫార్మెన్స్ కానీ, కంటెంట్ క్రియేట్ చేయడం కానీ నిజంగా సంజన గారి తర్వాత ఎవరైనా హౌస్లో అనిపించింది, అంత బాగా ఎంటర్టైన్మెంట్. అండ్ ఇమ్ము గురించి వస్తే కనుక నిజంగా డే వన్ నుంచి ఇప్పటిదాకా ఫుల్ ఎంటర్టైన్మెంట్, ఫుల్ టాస్క్లు ఆడిండు, మంచిగా అందరితో సూపర్గా ఉన్నాడు. అండ్ ప్రతి మూమెంట్కి ఒక పని చేస్తూనే ఉంటాడు. మన ఫేస్ ఇలా నవ్వుతుందంటే దానికి కారణం ఇమ్మి అనమాట. సో అంత బాగా ఎంటర్టైన్మెంట్. అండ్ డెమోన్ పవన్ వచ్చేసరికి కూల్ అండ్ కామ్ పర్సన్ అనమాట, సూపర్ అసలు నిజంగా. ఏదైనా గేమ్ ఆడిందనుకో, ఆడినామా ఇంకా అంతే వెళ్ళిపోవడమే. ఇక దాని మీద లొల్లి పెట్టుకోవడం కానీ, కొట్లాడడం కానీ, వాళ్ళ మీద పగలు సాధించడం కానీ, అండ్ స్కెచ్లు వేయడం కానీ, స్ట్రాటజీలు ఉపయోగించడం కానీ డెమోన్లో అసలు లేనే లేదు ఇదంతా. సో సూపర్ అసలు చెప్పాలి అంటే. అండ్ ఇంకొకటి ఏంటి అంటే డెమోన్కి డెమోన్ పవర్ బలం తెలియలేదేమో. సో ఈ రెండు మూడు రెండు వారాల నుంచి రీతు పోయినప్పటి నుంచి నిజంగా డెమోన్ పవర్ ఏంది, డెమోన్ ఆట ఏంది, డెమోన్ మాటలు ఏంది అనేది జనాలకు అందరికీ తెలిసినప్పటి నుంచి నిజంగా డెమోన్ కదా అసలు విన్నర్ క్వాలిటీస్ ఉన్న వ్యక్తి డెమోన్ పవన్. నిజంగా డెమోన్ ముందు నుంచి ఇలా ఉండుంటే కనుక ఒక రేంజ్లో ఉండేవాడు అసలు డెమోన్ అని చెప్పేసి అంటా ఉన్నారు. కానీ నేను చెప్తుంది ఏంటంటే డెమోన్ ముందు నుంచి ఉన్నాడు, బిగ్ బాస్ కొన్ని వీడియోస్ బయటికి వదలడు, కానీ డెమోన్ పర్ఫార్మెన్స్ చాలా బాగుందని బాగుంది. కానీ ఏంటో మరి డెమోన్ని తొక్కేసిరేమో అన్నట్టుగా అనిపించింది. డెమోన్కి ఎందుకో సరిగా మోటివేషన్ చేసేటోళ్ళు హౌస్లో లేరో మరి ఏందో తెలియలేదు. నిజంగా రీతు ఒక ఆడపిల్ల వల్ల ఒకరు గేమ్ ఒక అబ్బాయి గేమ్ పాడైపోయిందంటే అది ఆడపిల్లకి బ్యాడ్ నేమ్ వచ్చినట్టే కదండి. సో రీతు పరంగా కనుక రీతు అనవసరంగా నిజంగా తగులుకుందేమో అనిపిస్తుంది నాకు కూడా. ఎందుకంటే స్టార్టింగ్లో కళ్యాణ్కి తగులుకుంది, తర్వాత కళ్యాణ్ని వదిలేసి డెమోన్కి పట్టుకుంది అనమాట. సో డెమోన్ ఎట్లాగో హౌస్లోకి వెళ్తే కనుక ఖచ్చితంగా లవ్ కంటెంట్ ఇద్దాం అనుకుంటున్నాను అనుకున్నాను కాబట్టి నేను ఎవరైనా ఫేవరెట్ పర్సన్తో అదే సెలబ్రిటీస్తో ఉంటే నేను బయట మంచిగా వెళ్తాను అనుకోని ఇక్కడ పప్పులో కాలేసిన మనోడు. అట్లా కాకుండా ఓన్ టాలెంట్, మన ఓన్ టాలెంట్ తోటే ఉన్నాం అనుకోండి, భగవంతుడు ఏది రాస్తే అదే జరుగుతుంది. అలా కాకుండా తిక్క తిక్క దారులు తా దారులకు పోయినాం అనుకోండి తిక్క తిక్కగానే అయిపోతుంది అనమాట. ఎగ్జాంపుల్ డెమోనే. సో అది ఇంకా సంజన గారి గురించి, తనుజ గురించి తనుజ గురించి చెప్పాలంటే టాప్ ఫైవ్ కంటెస్టెంట్ ఖచ్చితంగా బిగ్ బాస్లో ఉంచుతారు. సో బిగ్ బాస్లో విన్నర్ క్వాలిటీస్ అయితే తనుజకు లేవు. సో నేనైతే విన్నర్ అని యాక్సెప్ట్ చేయలేను. సో తనుజ కూడా గట్టిగా అరిసింది, గట్టిగా లొల్లి పెట్టుకుంది. కానీ కామనర్స్ అందరిని తీసేయడం అయితే నాకు నిజంగా ఇప్పటికీ స్టిల్ నా మైండ్ అసలు యాక్సెప్ట్ చేయడం లేదనమాట. నాకు ఎందుకు అవతల వాళ్ళది ఎంత కరెక్ట్ అనని నా మైండ్కి అది తప్పు అనిపిస్తే తప్పే అని చెప్తా, అది రాంగ్, అది అందరూ కరెక్ట్గా అంటున్నారు నీకెందుకు తప్పు అనిపిస్తుంది అంటే వాళ్ళు చూసే విధానం ఎట్లుందో తెలియదు. కానీ నేనైతే నిజంగా చెప్తున్నా ఈ సీజన్లో కామనర్స్కి జరిగినంత అన్యాయం ఇంకెవరికి జరగలేదు. ఎందుకంటే కామనర్స్ని ఎర్రగా వాడుకున్నారు ఈ సీజన్ నైన్ బిగ్ బాస్ వాళ్ళు అనిపించింది నాకు. ఎందుకంటే శ్రీజ మంచి గేమ్ అమ్మాయి, ఆ అమ్మాయి టాప్ ఫైవ్లో ఉండాల్సిన అమ్మాయి. అసలు భరణి గారిని ఎందుకు టాప్ ఫైవ్ని తీసేసారో తెలుసా? ఇప్పుడు శ్రీజ కోసము రీతు కోసం భరణి సార్ని టాప్ ఫైవ్లో ఉంచుతున్నారు అని చెప్పేసి మనం అందరం అనుకుంటామని చెప్పేసి సంజనా గారి నుంచి భరణి గారిని ఎలిమినేషన్ చేసారు. ఎందుకంటే భరణి గారిని ఎట్లా చేస్తారండి, కొంచెం లాజిక్గా ఆలోచించండి. సో అదనమాట. ఇంకా తర్వాత మన కళ్యాణ్, ఇక కళ్యాణ్ తనుజ ఇద్దరు ఒకరిని ఒకరు పొగుడుకున్నారనమాట. ఒకరి గురించి ఒకరు చెప్పుకున్నారు. ఇటువంటి మంచి అబ్బాయి, ఇటువంటి మంచి కొడుకు ప్రతి ఇంట్లోనూ ప్రతి అమ్మాయి లైఫ్లోనూ ఉండాలని చెప్పేసి తనుజ. అండ్ తనుజ వల్లే నేను మూడు వారాలు నా గేమ్ దొబ్బిన తర్వాత నుంచి నేను మంచిగా ఇంప్రూవ్ చేసుకొని వచ్చినా అని చెప్పేసి కళ్యాణ్. సో వీళ్ళు ఒకరినొకరు పొగుడుకొని ఉన్నారనమాట. కప్పు తనుజకు వచ్చిన కళ్యాణ్ హ్యాపీగా ఫీల్ అవుతాడు, కళ్యాణ్కి వచ్చినా తనుజ హ్యాపీగా ఫీల్ అవుతుంది. సో ఇదంతా పక్కన పెడితే అసలు విన్నర్ ఎవ్వరు, ఎవరైతే మంచిగా ఉంటుంది అంటే కనుక నేను చెప్తున్నా, హానెస్ట్గా చెప్తున్నా, కళ్యాణ్ కంటే కూడా డెమోన్ చాలా స్ట్రాంగ్ పర్సన్. అండ్ ఇమ్ము కూడా చాలా బాగా గేమ్స్ ఆడిండు. కానీ మనం ఒకటి తెలిస్తే దేవుడు ఒకటి తెలుస్తున్నట్టు కళ్యాణ్ తను నిజంగా మంచిగా గేమ్ ముందు వారాలు మూడు వారాలు గేమ్ ఆడకపోయినా కానీ తన గ్రాఫ్ని పెంచుకుంటూ తనను తాను సరి చేసుకుంటూ ముందుకు వచ్చి ఇప్పుడు ఫస్ట్ స్థానంలో ఉన్నాడు. సో కళ్యాణ విన్నర్ అవుతాడు. ఒక జవాన్ విన్నర్ అవడం అనేది బిగ్ బాస్కి ఒక మంచి గుర్తింపు వస్తుందని చెప్పి బిగ్ బాస్ వాళ్ళు ఖచ్చితంగా కళ్యాణ్కి కప్పిస్తారు. సో గేమ్ ఆడలేదా అందుకే ఇస్తున్నారంటే కాదు, గేమ్ ఆడిండు, మూడు వారాలు ఆడలేదు, కానీ తర్వాత నుంచి సూపర్గా ఇంప్రూవ్మెంట్ ఇచ్చుకుంటూ వచ్చిండు. అది నిజంగా సూపర్ అసలు. టాప్ వన్. టాప్ టూ వచ్చేసి నాకు తనుజ టాప్ టూలో ఉండడం అస్సలు ఇష్టం లేదు. తను టాప్ ఫోర్ కంటెస్టెంట్ అనుకుంటున్నా. కానీ ఇంకా బిగ్ బాస్ వాళ్ళు మరి ఏం చేస్తారు, టాప్ టూ అయితే ఇమ్ము అయినా పవన్ కళ్యాణ్ అయినా పవన్ డెమోన్ పవన్ అయినా ఉండాలి. మరి సంజన గారు అయితే టాప్ ఫైవ్ అనమాట. టాప్ ఫోర్ వచ్చేసరికి నాకు తనుజ అయినా అనుకుంటున్నా, లేదు అంటే ఇమ్ము. మరి ఇంతకీ మీరు ఎవరు అనుకుంటున్నారు, ఎవరు ఎలిమినేట్ అవుతారు, ఎవరు విన్నర్ అవుతారు, ఎవరు top three, top four, top five? So మీరు కామెంట్ చేస్తారు అనుకుంటున్నా, లైక్ చేస్తారు అనుకుంటున్నా, సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నా. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ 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 ప్లీజ్. రేపు చూద్దాం మరి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో. విన్నర్ అయితే ఖచ్చితంగా కళ్యాణే, మీరు ఫిక్స్ అయిపోండి అంతే. అండ్ ఏవి నిజంగా సూపర్ అసలు, నిజంగా చాలా బాగుంది ఏవి. నేను నిన్న చూడలేను, ఇందాక నేను చూసిన ఏవి సూపర్. సరే మరి బాయ్.